అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా ప్రజలకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి, అదేవిధంగా మన ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో కష్టించి పనిచేసి మన జనార్దన్ గారిని మంత్రిగా చూడాలని కోరుకుంటూ ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో ఒంగోలు నుంచి మన అన్న దామచర్ల జనార్దన్ గారిని ఎమ్మెల్యేగా, మంత్రిగా, అలాగే మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం కోసం మనందరం సర్వశక్తులు ఒడ్డుదాం. అందుకోసం మీరందరూ సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నిడమానూరి పావని, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు.
నమస్కారం. నా పేరు Tammisetti Ramadevi, ex A P women's commission member, present state B C cell ఉపాధ్యక్షురాలిని, third zone కోఆర్డినేటర్గా చేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడు స్వా సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం తెలియజేస్తూ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారికి, నూకసాని బాలాజీ గారికి, అలాగే రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారికి, అందరికీ కూడా, అలాగే రాష్ట్ర ఐదు కోట్ల ప్రజానికానికి నూతన సంవత్సర సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో వృత్తుల్లో వ్యాపారాల్లో కానీ దేనిలో అయినా కానీ సక్సెస్ అవ్వాలని, అష్ట ఐశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి సుఖంగా జీవించాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటూ అందరూ కూడా ఐక్యంగా ఉండాలి. మనసులో ఎటువంటి ఇగోలు లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో రావణ రాజ్యం పోయి రామరాజ్యం రావాలని చెప్పేసి దానికి అందరికీ ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి మరొకసారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియ.
ఆంధ్ర రాష్ట్ర మరియు ప్రకాశం జిల్లా వాసులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నాలుగున్నర ఏళ్లుగా అవినీతి పాలకుల చెరలో మగ్గిన ఆంధ్ర రాష్ట్రానికి రాబోయే నూతన సంవత్సరం అనగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం కొత్త జీవితాన్ని ఇవ్వాలని చెప్పేసి అవినీతి పాలకుల చేతుల్లో నుంచి అధికారాన్ని దించి రాష్ట్ర ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసే నాయకులైనటువంటి జనసేన, టీడీపీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పెట్టాలని, వారి ఇరువురి యొక్క నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా నడిచి నిరుద్యోగుల్లో మగ్గుతున్న, ధరల బాధతో మగ్గుతున్న, కేసులు మొదలైన దాడులతో మగ్గుతున్న మనందరి జీవితాలకు సంతోషాలు కల్పించే విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వానికి దక్కే అధికారం చరిత్ర చెప్పుకునేదిగా మిగలాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. జై జనసేన, జై టీడీపీ.
మన ఒంగోలు నియోజకవర్గం, అదేవిధంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అభివృద్ధి ప్రదాత మన దామచర్ల జనార్దన్ గారు, జనార్దన్ రావు గారు ప్రకాశం జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రజలందరూ ఒకసారి గమనించాలి. ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మన దామచర్ల జనార్దన్ రావు గారిని ఎమ్మెల్యేగా సుదీర్ఘ నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో మన తెలుగుదేశాన్ని గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి, అదేవిధంగా మన ప్రకాశం జిల్లాలో ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా చేసినా కూడా ఐదు సార్లు చేసిన ఎమ్మెల్యే పదవి చేసిన వాళ్ళకంటే కూడా ఎక్కువగా కూడా ఒక్కసారి ఎమ్మెల్యే పదవి చేసిన మన దామచర్ల జనార్దన్ రావు గారు ఒంగోలు ప్రకాశం జిల్లాని, ఒంగోలు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశాడో ఒకసారి మీరంతా గమనించాలి. మంచి మెజార్టీతోటి మన దామచర్ల జనార్దన్ రావు గారిని గెలిపించుకొని కొత్త సంవత్సరంలో కానుక మనము ఆయనకి ఇవ్వాలి. అభివృద్ధి పదంలో నడిపిస్తాడని ప్రజలందరూ నమ్మాలి. గతంలో ఒక్కసారి ఎమ్మెల్యేగా ఏ విధంగా చేశాడో అదే మినిస్టర్గా ఉంటే ఇంకా ఏ విధంగా తీర్చిదిద్దుతాడనేది ఒకసారి ప్రజలంతా గమనించాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కత్తి పద్మ, రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షురాలు. ధన్యవాదాలు అందరికీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.